ఒకసారి ద్రోణాచార్యుడు అన్ని ఉత్తమ గుణాలున్న అతి మంచి మనిషిని, ఏ మంచి గుణాలు లేని అతి చెడ్డ మనిషిని వెతికి తెమ్మని తన శిష్యులైన కౌరవ పాండవ రాజకుమారులను ఆదేశించాడు. ముందుగా దుష్టబుద్ధి గల యువరాజు దుర్యోధనుడు అతి మంచి మనిషిని వెతకడానికి బయలుదేరాడు. వెళ్ళిన ప్రతి చోట, కలిసిన ప్రతి మనిషిలో అతడు ఏదో ఒక చెడ్డ గుణం చూశాడు. తన తల్లిదండ్రులతో సహా దోషము లేనటువంటి వారు ఎవరూ అతనికి కనిపించలేదు. తనకి తాను గురించి తాను ఆలోచించుకున్నప్పుడు అతనికి తనలో అన్ని సుగుణాలు ఉన్నట్లు కనిపించాయి. వెంటనే ద్రోణాచార్యుని వద్దకు వచ్చి, గురూజీ, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక దోషము ఉంది, కానీ ప్రపంచంలో అందరికన్నా నేనే అతి మంచివాడిని అని తెలియజేశాడు. మరొక ప్రక్క అన్ని సద్గుణాలున్న పాండవ జ్యేష్ఠుడైన ధర్మరాజు, వాస్తవానికి ఆ కాలంలో అన్ని సద్గుణాలు ఉన్న వ్యక్తి ధర్మరాజు మాత్రమే. అయినా ప్రపంచంలో అతి చెడ్డ మనిషి తాను మాత్రమేనని ఒక నిర్ణయానికి వచ్చి ధర్మరాజు తనలో ఉన్న దోషాలను, ఎదుటివారిలో ఉన్న మంచి గుణాలను చూడగలిగాడు. తన వినయ విధేయతల కారణంగా, తన నిజాయితీ కారణంగానే అతను అలాంటి నిర్ణయానికి వచ్చాడు. ధర్మరాజు ద్రోణాచార్యుల వద్దకు వచ్చి గురువుగారికి నమస్కరించి, ఈ ప్రపంచంలో అందరికన్నా చెడ్డవాణ్ణి నేనే అని తనకి తాను తెలియజేసుకున్నాడు. ధర్మరాజు మాటలు విన్న ద్రోణాచార్యులు ఎంతో సంతోషించారు. ఆ మాటలు విన్న దుర్యోధనుడు తలదించుకున్నాడు. మంచి వ్యక్తి ఎప్పుడూ కూడా ఎదుటివారిలో మంచి గుణాలనే చూస్తాడు. చెడ్డ వ్యక్తి మాత్రం చెడు గుణాలనే చూడగలుగుతాడు.